సార్ వీడే సార్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ప్రాబ్లం క్రియేట్ చేశాడు. నేనే గొడవ వద్దన్నాను సార్.
అందుకని మీ నాన్న వయసు ఉన్నవాడిని ఒకరిని కొడతావా నువ్వు?
సార్ ముందు ఆయనే కొట్టారు సార్ నన్ను, కానీ నేను కొట్టేటప్పుడు మీరు చూశారు సార్.
ఇతని గురించి మీకు తెలియదు సార్, వీడు చాలా పోకిరేదివా సార్.
అయితే వాడు మాత్రమే తప్పు చేయలేదు. స్టేషన్లోనే ఇలా మాట్లాడుతున్నావు అంటే రోడ్లో ఇంకే ఇలా మాట్లాడుంటావు.
సార్ ఇతనే సార్ నన్ను కుక్క అని తిట్టాడు, మళ్ళీ నేను తిడితే నన్ను కొట్టాడు సార్. మీరే అడగండి సార్.
అందుకని అడగ్గానే అతను కొట్టేస్తావా?
సార్ ఇతనే సార్ ముందు నన్ను కొట్టింది.
నేను కాదు సార్.
అయితే ఓ పని చేద్దాం, రోడ్లో ఏం జరిగిందో మీరిద్దరు ఇప్పుడు చేసి చూపించండి.
సార్ ఇతనే సార్ ముందు కొట్టాడు నన్ను.
చేసి చూపించండి, చూపించండి రా.
నేను వీళ్ళతో పాటు ఎలాంటి వేషమని అడిగాను సార్.
నేను కూడా ఏ వేషం అని అడిగాను సార్.
ఏంట్రా నీ గోలా?
అదే నేను అడుగుతున్నాను, ఏం నీ గోలా?
ఏంట్రా నీ గోలా?
ఏ ఆపండ్రా, మీ ఇద్దరి మీద తప్పుంది, ఇద్దరిని లోపల పడేస్తాను, జాగ్రత్త వెళ్ళండి రా.
ఏం నీ గోలా?
మీరు మీ ప్రాబ్లం, వీళ్ళని ఏ కేసు పెట్టి లోపల వేయాలి?
రేయ్ ఇటురండి. ఏంట్రా పకపక్క నవ్వుకుంటున్నారో? రెండు తగిలిచ్చానంటే కూర్చోండ్రా ఇక్కడ.
వీడి జుట్టుకు నిప్పంటిద్దామా?